Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని దేవుడు యెహోషువతో చెబుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో గనక మనం గమనించినట్లయితే చాలామంది మనుషులు మనల్ని ఎడబాస్తూ ఉంటారు. అన్ని పరిస్థితుల్లో మనతో ఉంటారు అనుకుని చాలామంది ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి చూస్తే చాలామంది మనతో ఉండరు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఎప్పటికీ యెహోషువ దిగులు పడవాకు. ఇప్పుడు మోషే తర్వాత ఈ ప్రజల్ని నేను ఎలా నడిపిస్తాను, వీళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాను, నాకు చేతకాదే అని చెప్పి యెహోషువ బాధపడుతూ ఉంటే దేవుడు యెహోషువతో చెబుతున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిన్ను విడువను నిన్ను ఎడబాయనని చెప్పి దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు యెహోషువతోనే కాదండి, ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు అందరూ నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు, అందరూ నిన్ను ఎడబాసి ఉండవచ్చు, అందరూ అన్నీ ఉన్నవేళ నీకు సమీపంగా ఉండి ఈరోజు నిన్ను ఒంటరినిగా చేసి వదిలిపెట్టి ఉండొచ్చు. తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులు అయితే పిల్లలు ఎడబాటును బట్టి బాధపడే వాళ్ళు ఉంటారు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత పిల్లలు ఎడబాసి తల్లిదండ్రులను పట్టించుకోక బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది భర్తలు, కొంతమంది భార్యలు తమ భర్త ఎడబాసాడని చెప్పి పెళ్లినాటి ప్రమాణాలు చేసి ఎడబాసాడని చెప్పి బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా మనుషుల్లో కనుక మనం చూస్తే ఎడబాసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు చెప్పేటువంటి మాట ఏందో తెలుసా? దేవుడు నీకు వాగ్దానం చేశాడంటే, నువ్వు ధైర్యపరుస్తున్నాడంటే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిన్ను విడువను ఎడబాయనని చెప్పి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి పరిస్థితులు అయినా సరే ధైర్యం తెచ్చుకొని దేవుని కోసం నిలువు, దేవుని కోసం బ్రతుకు. దేవుడు సమస్త కార్యాలు నీ సమస్త కార్యాల్లో నిన్ను ఘనపరిచి అనేక మందికి దీవెనకరంగా చేయబోతున్నాడు గనక నిబ్బరము కలిగి ధైర్యం వహించి దేవుడు నీతో ఏం చెప్తున్నాడో ఆ మాటల ప్రకారం నడిచినట్లయితే ఖచ్చితంగా రాబోతున్న దినాల్లో నిన్ను ఆశీర్వదించి బలపరిచి దేవుడు వాడుకోబోతున్నాడు. ఆమేన్. ఇది ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దేవుడు చెప్పేటువంటి మాటలను సిద్ధపడి దేవుణ్ణి అడిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మాటను నమ్మి చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నువ్వు మాతో మాట్లాడిన మాట నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమన్నావు. నిన్ను విడువను ఎడబాయనని యెహోషువతో వాగ్దానం చేసిన దేవుడివి. ఈరోజు నైనా మా అందరి జీవితాల్లో కూడా ప్రభువా నువ్వు ఉన్నావని నమ్ముతున్నావు. నువ్వు ఎడబాసే దేవుడు కాదు నైనా, మాకు తోడుగా ఉండే దేవుడివి. ఇదిగో నైనా నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారం నైనా నువ్వేం చెప్పావో ఆ మాటల ప్రకారం మేము అడుగులు వేస్తే నువ్వు మాతో కూడా నడిచి మమ్మల్ని బలపరిచి దీవించి అనేక మందికి దీవెనకరంగా చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావని మాతో మాట్లాడుతున్నావు. ఆ మాటల ప్రకారం మా జీవితంలో నీకు నమ్మకస్తులుగా ఉండటానికి సహాయం దయచేయమని, ఎల్లవేళలా నిన్ను ఆశ్రయించేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని, ఈ మాటలు మా జీవితంలో నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.